Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కట్ట కింద కట్టల పాములు ఎపిసోడ్ నంబర్ 3కి స్వాగతం. గతంలో ఎపిసోడ్ నంబర్ 1, ఎపిసోడ్ నంబర్ 2 చూసే ఉంటారు. అవన్నీ ఫిల్లర్సే. ఆ ఎపిసోడ్లలో నేను చెప్పిందేమీ లేదు, చూచాయగా హెడ్లైన్స్ మాత్రమే చెప్పాను. కానీ కట్ట కింద కట్టల పాములు కథలు చాలా ఉన్నాయి. ఎపిసోడ్ నంబర్ 3లో అసలు sabita indrareddy colony ఎలా వెలిసింది, అక్కడ ఆ ల్యాండ్కు ఇల్లు కట్టుకోవడానికి ఎలా అనుమతినిచ్చారు, అసలు ఎవరు అక్రమార్కులు, ఎవరు అసలు మంచివాళ్ళు, ఎవరు పేదల రక్తాన్ని తాగేస్తున్నారు, ఎవరు అక్కడ అక్రమార్కులు, అసలు కథ ఏంటి, కథ కమామిష్ ఏంటి, అన్నీ క్లియర్ కట్గా చెప్తాను. కట్ట కింద కట్టపాములు ఎవరు ఎపిసోడ్ నెంబర్ 3 ఫాలో అవ్వండి. jalpally కట్ట కింద చారిత్రాత్మకమైన చెరువు అది. ఆ చెరువు కట్ట కింద sabita indrareddy colony వెలిసింది. అసలు ఆ కాలనీ వెలిసేందుకు వెనుక గల కారణాలేంటి, అసలు ఏం జరిగింది, అక్కడ ఉన్న కాలనీకి సబితా ఇంద్రారెడ్డి పేరెందుకు పెట్టారు, ఇదంతా పేరెందుకు పెట్టారన్నది మనకు అనవసరం. కానీ కట్ట కింద sabita indrareddy colony పేరుతో అసలు ఎలాంటి భూభాగోతం జరిగింది, ఎలా ఆక్రమించుకున్నారు, ఎలా పేదలను దోచుకున్నారు, పేదల పేరుతో రియల్టర్లు, రాజకీయ నాయకులు ఎలా లబ్ధి పొందారు, ఇప్పుడు దీనిపై మనం ప్రధానంగా దృష్టి సారించాల్సిన అవసరం చాలా ఉంది. ఇది congress ప్రభుత్వం ఉన్నప్పటి మాట. jalpally చెరువు కట్ట కింద 223 సర్వే నంబర్లో indiramma illu పథకం కింద ఓ 400 మందికి పట్టాలు ఇచ్చారు. అయితే చెరువు కట్ట కింద FTL land, buffer zone, ఫిరంగి జోన్ ల్యాండ్ ఇలాంటివేవి పట్టించుకోకుండా ఈ భూమి మీదే ఇక ఇల్లు కట్టుకోండి అంటూ పేదల్లో ఆశలు రేకెత్తించారు. ఇది congress ప్రభుత్వం ఉన్నప్పటి మాట. jalpally చెరువు కట్ట కింద 223 సర్వే నంబర్లో indiramma illu పథకం కింద ఓ 400 మందికి పట్టాలు ఇచ్చారు. అయితే చెరువు కట్ట కింద FTL land, buffer zone, ఫిరంగి జోన్ ల్యాండ్. అయితే అప్పట్లో అధికారులు ఇది FTL land అంటూ అడ్డుకున్నారు. ఇదే రాజకీయ నేతలకు వరప్రసాదమైంది. ఇక అక్కడ భూమి దొరికే ఛాన్స్ తక్కువ, మీ పట్టాలు ఎందుకు పనికిరావంటూ అప్పట్లో రాజకీయ నేతలు హడలుగొట్టారు. ఇదే అదనుగా పేదల నుంచి పట్టాలు తక్కువ రేటు కొనడం ప్రారంభించారు. భూమి దొరుకుతుందో లేదోనని చాలామంది పట్టాలు నామమాత్రపు రేటుకే అమ్ముకున్నారు. ఎంతైనా అధికారులు మనుషులే కదా, వారికి సమస్యలుంటాయి. ఎక్కడో లాలుచి పడి ఉంటారు, ఏవో ఆశలు పడి ఉంటారు. కొంతకాలం ఆగి ఆ పట్టాలకు క్లియరెన్స్ ఇచ్చి పడేశారు.
అధికారుల నుంచి, అంటే సంబంధిత శాఖ అధికారుల నుంచి ఆ ప్రాంతానికి క్లియరెన్స్ రాగానే రాజకీయ నేతలు, అప్పటి congress నేతలు, ఇప్పటి గులాబీ నేతలు, అంటే పార్టీలు మారడం వీళ్ళకి అలవాటే కదా, పార్టీ మారారు అంతే, రాబందులాగా ప్రాంతాల్లో పడిపోయారు. పట్టాలన్నీ చవకగా కొనేశారు, బఠానీ రేటుకే ఇళ్ల పట్టాలు కొనేశారు. ఆ పట్టాలకు విలువేలేదంటూ, అసలు పట్టాలు పనికిరావంటూ గతంలో జనాలను భయపెట్టిన నేతలే ఇప్పుడు ఆ పట్టాల మీద వ్యాపారం మొదలుపెట్టారు. sabita indrareddy colony లో అసలు పట్టాదారులు ఎవరో తెలియకుండా పోయింది. ఎవరికి పడితే వాళ్ళు పట్టాలు అమ్ముకున్నారు, ఎవరికి పడితే వాళ్ళు పట్టాలు ఇచ్చారు. ఇప్పుడు ఆ కాలనీలో పేదలే ఉన్నారా? పేదలే ఉంటే మరి ఇంత రాద్ధాంతం ఎందుకు? నిజానికి ఇక్కడ అధికారులు చేసింది మహా తప్పు, మహాఘోరం, మహా అపరాధం. అసలు kcr భాషలో చెప్పాలంటే మెడకాయ మీద తలకాయ ఉన్నోడే చేశాడా? ఎందుకంటే పట్టాలు ఇచ్చారు. ఎస్, అప్పటి congress ప్రభుత్వం డేట్తోనే, ఆ ప్రభుత్వం ఉన్న తేదీలోనే ఈ పట్టాలుంటాయి. మరి పట్టాలు ఇచ్చిన వారు ఆ 60 గజాలు ఎక్కడుంది? 60 గజాలకు క్రమ సంఖ్య ఉంటుంది. ఆ సంఖ్య ఎక్కడుంది? పట్టా మీద ఏ సంఖ్య ఉండదు. మండలం, గ్రామం, చెరువు కట్ట కింద ల్యాండ్, ఖచ్చితంగా అక్కడ వెళ్ళాలి. కానీ ఏ భూమి మనది, ఏ భూమి ఎవరిది, ఎవరికి అర్థం కాని పరిస్థితి. పట్టాలు తీసుకొని ఎవరికి తోచిన వాళ్ళు, ఎవరికి ఇష్టం వచ్చిన ప్రాంతాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని అక్కడ ఇల్లు కట్టుకున్నారు. మరి అసలు పట్టాదారులు ఎక్కడున్నారు? ఏ పట్టా ఎవరిది? ఇంత కన్ఫ్యూజ్ ఎందుకు? పట్టా మీద ఒక క్రమ సంఖ్య ఉంటుంది. ఎందుకంటే ఇలాంటి పట్టాలు అనేక చోట్ల ఇచ్చారు. రాష్ట్రంలోని, ముఖ్యంగా హైదరాబాద్ నగర శివారు ప్రాంతాల్లోని అనేక ప్రాంతాల్లో ఇలా 60 గజాల పేరుతో ఇందిరమ్మ కాలనీలు వెలిశాయి. కానీ అక్కడ పట్టాల మీద ఒక క్రమ సంఖ్య ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ పట్టా నీది, ఈ ల్యాండ్ నీది అంటుంటుంది. కానీ ఇక్కడ ఏమి లేవు. పట్టాలు ఇచ్చాం, తన్నుకు చావండి. అదే అసలు సమస్యకు కారణం. ఏదో చిన్న పత్రికలో చదివినట్టు గుర్తు, jalpally చెరువు కట్ట కింద sabitareddy, అంటే అప్పటి మంత్రి sabitareddy ఉదారంగా పేదలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. పేదల పెన్నిది ఆమె, పేదల కోసమే ఆ పట్టాలు మంజూరు చేశారు. మంచిదే. కానీ బ్రదరు, ఎవరు ఉదారంగా ఇవ్వలేదు, ఎవరు సొంత భూమి ఇవ్వలేదు, అది ప్రభుత్వ భూమి. ఈ పథకం జల్పల్లికి మాత్రమే పరిమితం కాలేదు. అనేక ప్రాంతాల్లో ఇందిరమ్మ ఇళ్ల కింద 60 గజాల స్థలం పేదలకు ఇచ్చారు. అంటే ఇక్కడ కూడా గవర్నమెంట్ ఇచ్చింది. కానీ ఆ పథకాన్ని నీరుగార్చి అటు ఇటు చేసి తారుమారు చేసి భూ కబ్జాలకు పాల్పడ్డారన్నది వేరే విషయం. కానీ ఎవరు ఎవరి సొంత జాగా ఇవ్వలేదన్నది మర్చిపోకూడదు. indiramma illu పథకం కింద jalpally కట్ట కింద మంజూరైన పట్టాలు ఎవరు కొన్నారు? ఆ కట్టల పాములు ఎవరు? ఏ పార్టీకి చెందినవారు? ఏ నేతలు? అసలు వాళ్ళ కార్యకర్తలు ఎవరు? ఇవన్నీ కూలంకషంగా ప్రతిదీ వివరంగా చెప్తాను. ఎందుకంటే ఇక్కడ గులాబీ నేతలు చేసిన అక్రమాలు అన్నీ ఎన్ని కావు, అన్నీ బయటికి వస్తాయి. కాకపోతే మీరు మరో ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తుండండి. ఇది మీ Big News.